Vizag floating bridge ప్రారంభించిన గంటలోనే తెగిపోయింది. ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. బట్ చూడడానికి అయితే సందర్శకులకు చాలా బాగుండేది అనమాట ఇది వెళ్ళడానికి. బట్ ప్రారంభించిన ఫస్ట్ రోజే ఇది ఇట్లా అయిపోయింది. సో బట్ అదృష్టం శాతం ఏంటంటే మనకు మామూలుగా ఎవరికైతే ప్రాణ నష్టం అలాంటివి అయితే ఏం జరగలేదు. సో కొంచెం సేఫ్గా బెటర్గా అయితే బయటపడిపోయారు అంతా. ముందుగానే పసిగట్టేసి వెనకపోవడం వల్ల ఎవరికి ఏం నష్టం జరగలేదు దీనివల్ల. సో అంటే ఆ అలలకు అనేది ఇది తట్టుకోలేక ఇది విడిపోయింది చూడండి మనకు. అంటే హెవీగా వస్తాయి కదా మనకు వచ్చేది అక్కడ, ఆ వేవ్స్కి అనేది ఆ ఫోర్స్కి ఇది వెళ్ళిపోయింది. లేకపోయి ఉంటే మనకు బాగానే ఉంటుండే. చూడండి రెండు ముక్కలు అయిపోయింది అటు ఇటు. సో అలాగే మొత్తం ఇంకా కొట్టుకొచ్చేసి కొంచెం లోపలికి వెళ్ళిపోయినాయి. సో మన వాళ్ళు రిస్క్ చేసి మరి దాన్ని మళ్ళీ తీసుకురావడం జరిగింది బ్యాక్. సో నెక్స్ట్ టైం అయినా సరే దీన్ని తీసుకునేటప్పుడు కొంచెం కేర్ తీసుకుంటే బెటర్ అండి దీనికి. సో ఓకే, thank God ఎవరికైతే ఎలాంటి ప్రాబ్లం రాలేదు, నష్టం జరగలేదు.